సిఐటియు నెల్లూరు రూరల్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం 8 గంటల పనిదినాన్ని రద్దు చేస్తూ 10 గంటల పనిదినాన్ని అమలు చేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు కామ్రేడ్ మన్సూర్ భవనం నుండి వేదాయపాలెం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం ధర్నా నిర్వహించి ధర్నానుద్దేశించి సిఐటియు రూరల్ అధ్యక్షులు ఎం సుధాకర్, కార్యదర్శి కె పెంచల నర్సయ్య మాట్లాడారు.
13 గంటలు కూడా పని చేయించుకోవచ్చు, దీంట్లో ఎక్కడ కూడా అభ్యంతరాలు పెట్టేదానికి వీలు లేదనేటువంటి పద్ధతుల్లో ఈరోజు శాసనసభలో తీర్మానం చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం 29 చట్టాలను మార్చి కార్మికులు కడుపులు కొడతా ఉంటే, గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, మేము కార్మికుల యొక్క హక్కులు కాపాడుతామని చెప్పేసి అధికారంలోకి వచ్చినట్టు ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు కేంద్రం కంటే ఒక అడుగు ముందుకేసి ఈ రకంగా పని గంటలు పెంచడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము సిఐటియుగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మహిళలు సైతం ఫ్యాక్టరీలలో అనేక చోట్ల కూడా రాత్రుల పూట కూడా పనులు చేయించుకోవచ్చు అనేసి తీర్మానం చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు మహిళలు బయట రాత్రిపూట తిరిగేటప్పుడు భద్రత లేకుండా పోతుంది, పగలే భద్రత లేకుండా పోతా ఉంది. అటువంటిది రాత్రి సమయాలలో మహిళలు పనిచేయించుకోవచ్చు అనేటువంటి చేయడం ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే కరోనా సందర్భంగా, కరోనా టైంలో అనేక మంది మానసికంగా కుంగిపోయి ఉన్నారు. కానీ అదే సందర్భంలో ఇప్పుడు పని గంటలు పెంచితే ఇంకా వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నమయ్యేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ మానసికంగా కూడా శారీరకంగా కూడా ఇబ్బందులు గురి.
కార్మికుల హక్కులు హరించే విధంగా కర్కశంగా ఈ యొక్క పనిదినాలు తగ్గించేదానికి ఒడిగట్టింది. అయితే ఈరోజు మహిళలు కూడా రాత్రిపూట షిఫ్ట్ డ్యూటీల్లో సమానంగా పనిచేయాలని చెప్తా ఉంది ఈ టీడీపీ ప్రభుత్వం. కానీ మహిళలకి ఏమయ్యా, మహిళల్ని కూడా రాత్రిపూట షిఫ్ట్ డ్యూటీలు పనిచేయాలని చెప్తున్నారంటే ఏం చెప్తున్నారు తెలుసా? ఈ కూటమి ప్రభుత్వం మహిళలు కూడా సమాన అవకాశాలు పురుషులతో పాటు అని చెప్తా ఉంది. చాలా దుర్మార్గం. అయా పనిలో కాదు, వేతనాల్లో మేము సమానంగా ఏమని చెప్పి అడుగుతా ఉన్నామంటే, కార్మిక సంఘాలు అడుగుతా ఉంటే మేము సమాన హక్కులు కల్పించే దాంట్లో భాగంగానే రాత్రిపూట కూడా మహిళల్ని వారితో పాటు సమానంగా పనిచేయమని చెప్తా ఉంది.
గతంలో 5 గంటలు పనిచేస్తే ఒక అరగంట విశ్రాంతి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 6-7 గంటలు పనిచేస్తే గానీ విశ్రాంతి దొరకని పరిస్థితి ఉంది. ఈరోజు కార్పొరేట్ శక్తులు ఆదాని అంబానీకి ఊడిగం చేసే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తా ఉన్నాయి. వారి ప్రయోజనాలను కాపాడే విధంగా కేబినెట్లో తీర్మానం చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఈరోజు మన సిఐటి ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన తెలియజేస్తా ఉన్నాం. కార్మికులకి పనిలో వెసులుబాటు కల్పించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఆ చర్యగా చర్యలు చేపట్టకపోవడంతో ఈ యొక్క పని దినాల్ని తగ్గిస్తూ ఈ నిర్ణయం చేయడం శోచనీయం. ఈరోజు యజమానులందరూ కూడా కార్మికుల దగ్గర 12 గంటలు 14 గంటలు పనిచేయిస్తా ఉన్నారు. దాన్ని తగ్గించలేని బాబు కార్మిక సంఘాలన్నీ కూడా ఆందోళన చేస్తా ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ యాజమాన్యాలు పనిచేస్తున్న దానికి వంతపాడుతూ చట్టబద్ధత కల్పించింది అసెంబ్లీలో. అయ్యా, ఈరోజు యాజమాన్యాలు మీ దగ్గర 12 గంటలు పనిచేపిస్తా ఉన్నారు, అది కరెక్ట్ అని చెప్పి ఈరోజు అసెంబ్లీలో తీర్మానం పెట్టినటువంటి పాలకులు ఎంత దుర్మార్గంగా కార్మికుల పట్ల వాళ్ళ ప్రేమ ఉందో మనకి తేటతెల్లం అవుతా ఉంది.